ఏమైందే? హే, కంగ్రాచులేషన్సే. ఎన్ని రోజుల తపస్సు! ఇది దేవుణ్ణికిచ్చిన వరం. సుజిత్తో మాట్లాడవా? కాల్ చేసి చెప్పవే, చాలా సంతోషపడతాడు. ఉండి, నేను కాల్ చేస్తాను.
వద్దు,
నువ్వింకా దాని గురించే ఆలోచిస్తున్నావా? ఆ సంగతి అప్పుడే మర్చిపోమన్నానా?
నేను మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ నా వల్ల కావట్లేదు.
నీకు నిజంగా పిచ్చి పట్టినట్టుంది. నువ్వెళ్ళి సైకాట్రిస్ట్ని కలిసిరా. సంతోషంగా ఉండవలసిన సమయంలో అనవసరమైన వాటి గురించి ఆలోచించు.
ఎలా సంతోషంగా ఉండగలను? నేను లోపల కుమిలిపోతున్నాను. ఎటువంటి సమస్య లేకుండా హాయిగా బతికాను.
దేవిక, ఏంటే?
నేను దీన్ని క్లియర్ చేసుకోవాలి గీతు.
ఓకే, నాకు అర్థమవుతుంది.
ఈ విషయంలో నాకు సహాయం చేస్తావా?
ఉమ్.
ఏ అర్ధరాత్రి ఎక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
అది నా ఫోన్ని సెట్ చేసుకుంటున్నా.
చాలా మంచి పని చేస్తున్నావు. దాన్ని కొని రెండు నెలలే అయింది. ఇప్పుడు అది పనిచేస్తుందా? నిద్రపడ్డం లేదా?
నువ్వెళ్ళి పడుకో, నేను ఈ ఫోన్ని రెడీ చేసుకుని వస్తా.
సరే. అన్నట్టు పీరియడ్స్ అయ్యాయా
లేదు,
లేదా? నువ్వు చెక్ చేసుకున్నావా? ఏంటి నువ్వు ముందు చెక్ చేయి, ఇంత లేట్ అవ్వదు కదా.
ఎక్కువ ట్రావెల్ చేయడం వల్ల స్ట్రెస్ అయ్యాను, బహుశా అందుకే లేట్ అవుతుందేమో.
నాకు నమ్మకం ఉంది. నువ్వు ఆ ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోకు.
దేవికా, ఇక చాలు, వచ్చి పడుకో.
నువ్వు చెప్పిందే కరెక్ట్. ఆ రెండు వారాలు సీసీటీవీ పనిచేయలేదు. సర్వర్ కూడా ఏదో ప్రాబ్లం అట. నువ్వు భయపడనక్కర్లేదే. వివేకానంద స్కూల్లో యానిమిస్ అని ఒకరు సోషల్ నేర్పిస్తున్నారు. ఆవిడ మా హస్బెండ్ ఫ్రెండ్. తనే నాకు ఇది ఇచ్చింది. అన్ని డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. ఇలా చూడు, నాకు తెలిసినంత వరకు ఇందులో ఎటువంటి సమస్య లేదనిపిస్తోంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది జరిగి నెల గడిచింది. ఫోటోసో వీడియోసో ఏదో ఒకటి రిలీజ్ చేసి ఉండాలిగా. అనవసరంగా ఎక్కువ ఆలోచించకే, కాస్త ప్రశాంతంగా ఉండు. కావాలంటే దీన్ని నీ తృప్తి కోసం ఉంచుకో.
గీతా మిస్.
నేను ఇప్పుడే వస్తాను.
ఇంకో రౌండ్ పోయి.
రేయ్, నేను ఇంట్లో మందు కొట్టిన విషయం దానికి తెలిస్తే చంపేస్తుంది.
ఏయ్, పెళ్ళానికి భయపడుతున్నావు, సిగ్గుగా లేదు? రేయ్, ఈ కుటుంబం ఉందే ఒక పార్లమెంట్ లాంటిది. ఇక్కడ మగవాళ్లే ప్రైమ్ మినిస్టర్గా ఉండాలి, అర్థమైందా?
ఓ,
మనం గీసిన గీతని దాటి వాళ్ళు వెళ్ళకూడదు. నీ భార్యతో నా భార్యను చూసి నేర్చుకోమని చెప్పు. ఏదైనా గొడవ చేస్తుందా? లేదు.
నీదే పోయింది, నువ్వెన్నన్నా చెప్తావు, కానీ నేను తన మనసుని బాధ పెట్టలేనురా. అయ్యో, నాలుగున్నర అయిపోయింది, త్వరగా కానీ రా, తను వచ్చేస్తుంది.
రేయ్, ఫ్రీగా ఉండరా, టెన్షన్ అయిపోకు.
రమ్య నర్సా? దీన్ని ఇప్పుడు పడేసావరా?
ఇవ్వరా,
జాయిన్ అయ్యి వారమే కదరా అయింది.
నువ్వు వెళ్ళి ఒక సిగరెట్ తీసుకురా.
ఓ పెద్ద ఐటెం రాజావరా నువ్వు. రే త్వరగా కానివ్వు.
వెళ్ళు. హలో చెప్పు డార్లింగ్. పది తర్వాత చెయ్యి.
సిగరెట్ సిగరెట్ ఇక్కడే కదా ఉండాలి. వర్ష ఫెర్టిలిటీ కేర్ దీనికి ఎప్పుడు వెళ్ళింది? భగవంతుడా,
లవ్ you two. నేను తర్వాత చేస్తాను. రే నీళ్లు పోయలేదురా. ఓ
చూడురా, చూడు, తీసి చదువు. ఇప్పుడు మాట్లాడమనరా ఊరిని.
అదరగొట్టేశావురా. నాకు తెలుసురా ఖచ్చితంగా ఇలా జరుగుతుందని. కంగ్రాచులేషన్స్.
ఏయ్, నాతో నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
లేదు,
లేదా? అలాంటి ఎలా ఏదో ఒకటి ఉంటుందిలే, చెప్పచ్చు కదా.
నువ్వు పడుకో సుజిత్, నాకు తలనొప్పిగా ఉంది.
సరే, అది కాదు.
Good night.
మరీ ఓవర్గా బిల్డప్ ఇస్తున్నావే. ఇప్పుడు కొట్టు. ఒక బ్యాడ్మింటన్ కూడా సరిగ్గా ఆడలేవా నువ్వు?
సుజిత్ అన్న. సరే పాయింట్ చెప్పు.
మూడు తొమ్మిది. నాకు తొమ్మిది పాయింట్లు.
మరి నా పాయింట్?
నీకు మూడు. సర్వ్ చెయ్యి.
సుజిత్, నేను రేపు ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను.
ఏంటి సడన్ గా?
అమ్మకి జ్వరం అట, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి.
జ్వరమా? నేను తోడుగా రానా?
వద్దు, నీకు డ్యూటీ ఉంది కదా.
ఏ డ్యూటీ ఎప్పుడూ ఉంటుంది, నేను వస్తానులే.
పర్లేదు, నేను ఒంటరిగా వెళ్తానులే.